స్వామి వివేకానంద గారు ఒకసారి విదేశీ పర్యటనలో ఉండగా మీ దుస్తులు ఏంటి ఇలా ఉన్నాయి, ఇలా ఉంటే మిమ్మల్ని ఎలా గౌరవిస్తారు అని ఎవరో అడిగారు. దానికి సమాధానమిస్తూ ఆయన ఇలా అన్నారట, మీ దేశంలో మనుషులు వేసుకునే దుస్తులను బట్టి గౌరవం ఇస్తారు ఏమో కానీ మా దేశంలో వ్యక్తిత్వాన్ని బట్టి గౌరవం ఇస్తారు అన్నారు. ఇలా భారతదేశంలో ఉన్న రాజుల మంచితనాన్ని ఆసరగా తీసుకుని బ్రిటిష్ వారు వ్యాపారం కోసం అంటూ దేశంలోకి ప్రవేశించి మనల్ని బానిసలుగా చేసుకుని దేశాన్ని రెండు వందల సంవత్సరాల పాటు మనల్ని పాలించారు. బ్రిటిష్ వారి పాలనలో దేశ ప్రజలు అష్టకష్టాలు పడ్డారు. ప్రశ్నించిన వారిని నడి రోడ్డు మీద రక్తం వచ్చేలా శిక్షించేవారు. దేశంలో కనిపించిన విలువైన సంపద అంతా దోచుకున్నారు. ఎదురు తిరిగితే భారతీయుల ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడలేదు. అలాంటి సమయంలో ప్రాణం ముఖ్యమా దేశం ముఖ్యమా అనే ప్రశ్న వచ్చినప్పుడు ప్రాణం కంటే దేశమే ముఖ్యమంటూ స్వాతంత్ర్య ఉద్యమాన్ని మొదలుపెట్టిన మహానుభావులని మనకి ఈరోజు స్వాతంత్రం వచ్చింది. భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు వంటి వారు ప్రాణాలు కూడా కోల్పోయారు. హింసతో స్వాతంత్ర్యం సాధ్యం కాదు అని మహాత్మా గాంధీ అహింస మార్గంలో ఉద్యమం ప్రారంభించారు. ఉప్పు సత్యాగ్రహం, విదేశీ వస్తువుల బహిష్కరణ, సహాయ నిరాకరణ కార్యక్రమాల ద్వారా బ్రిటిష్ వారిని ఎదిరించారు. సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, చంద్రశేఖర్ ఆజాద్, జవహర్ లాల్ నెహ్రూ ఇలా ఎంతోమంది పోరాట ఫలితమే మన స్వాతంత్రం. మనం గుర్తించని స్వాతంత్ర సమరయోధులు ఇంకా ఎంతోమంది ఉన్నారు. వారిలో ఇప్పటికి చాలామంది వారి దేహాన్ని ఈ దేశాన్ని కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉంటారు. మన కోసం, మన స్వేచ్ఛ కోసం ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పోరాడిన వారిని ఈ ఒక్కరోజు గుర్తు చేసుకోవడం కాదు, వారి పోరాట స్ఫూర్తితో మన దేశాన్ని, మన స్వతంత్ర భారతమాతను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పెట్టుకుందాము. నిరంతరం కాపాడడానికి చాలామంది సైన్యం సరిహద్దుల్లో కాపలా కాస్తూ ఉంటే ఇంకా కొందరు శత్రు దేశాల్లో సైతం ప్రాణాలను తెగించి మన దేశానికి కీలకమైన సమాచారాన్ని అందిస్తున్నారు. వీరందరూ ఇంత కష్టపడుతూ ఉన్నారు కాబట్టి మనం ఇలా ఏ అభద్రతా భావం లేకుండా ధైర్యంగా ఉన్నాము. ఇవాళ రేపు మనకు ఆకలేస్తే ఆర్డర్ చేస్తే ఒక గంటలో మనకు వచ్చేస్తుంది. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు ఆరు నెలలు కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని పండించిన ధాన్యం నోటి వరకు కూడా కాదు, ఇంటి గడప దగ్గరికి కూడా చేరేది కాదు. దానికి కారణం బ్రిటిష్ వారి పరిపాలన. ప్రపంచంలోనే ధనిక దేశాల్లో ఒకటిగా ఉండాల్సిన భారతదేశ సంపదను విచ్చలవిడిగా దోచుకొని భారతదేశాన్ని ఆర్థికంగా దెబ్బతీశారు. మన దేశంలోనే మనల్ని బానిసలుగా చేసుకొని అరాచకం సాగించారు. బాలగంగాధర్ తిలక్ మొదటిసారిగా స్వరాజ్యవాదాన్ని వినిపించిన జాతీయవాది. తిలక్ భారతీయ సంస్కృతిని, చరిత్రను, విలువలను నిర్లక్ష్యం చేస్తూ కించపరిచేదిగా ఉన్న బ్రిటిష్ విద్యా వ్యవస్థను తీవ్రంగా నిరసించాడు. జాతీయవాదులకు భావ ప్రకటన స్వాతంత్ర్యం లేకపోవడాన్ని సహించలేకపోయాడు. సామాన్య భారతీయుడికి తమ దేశపు వ్యవహారాలలో ఏ ఒక్క విధమైన పాత్ర లేకపోవడాన్ని కూడా నిరసించాడు. వీటన్నిటిని అధిగమించడానికి స్వరాజ్యమే సహజమైన ఏకైక మార్గమని నమ్మాడు. స్వరాజ్యం నా జన్మ హక్కు అని అతని నినాదం భారతీయులందరికీ స్ఫూర్తిదాయకమైంది.
బ్రిటిష్ వారిని మన దేశం నుండి తరిమి కొట్టడానికి, భారతదేశానికి స్వాతంత్రం సాధించడానికి మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఇలా ఎంతో మంది సమరయోధులు వారి ప్రాణాలను సైతం తెగించి పోరాడారు. బ్రిటిష్ వారిని ఎదిరించినందుకు ఎంతోమంది జైల్లో మగ్గిపోయారు, చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఉప్పు సత్యాగ్రహం, విదేశీ వస్త్ర బహిష్కరణ వంటి కార్యక్రమాలతో బ్రిటిష్ వారిని ఎదిరించి పోరాడారు. ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ, స్వాతంత్రం ఆ సమరయోధుల త్యాగ ఫలితమే. మనకి కనీసం పేరు కూడా తెలియని స్వాతంత్ర సమరయోధులు ఇంకా ఎంతోమంది ఉన్నారు. కుటుంబం కంటే దేశమే ముఖ్యమని దేశం కోసం ప్రాణాలు అర్పించి మనకు స్వాతంత్ర్యం తెచ్చారు. జై హింద్.